Hyderabad Bollaram పరిధిలో తెల్లవారుజామున రోడ్డు ప్రమాదం జరిగింది. అల్వాల్ నుంచి హకీంపేటకు భారీ లోడుతో వెళ్తున్న లారీ ఎదురుగా వస్తున్న కారును ఢీకొట్టింది. ఈ ఘటనలో కారు డ్రైవర్కు గాయాలయ్యాయి. ప్రమాదంతో గంటల తరబడి ట్రాఫిక్ జామ్ అయింది. దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. లారీని రోడ్డుపై నుంచి తొలగించి ట్రాఫిక్ను పునరుద్ధరించేందుకు ప్రయత్నం చేస్తున్నారు ట్రాఫిక్ పోలీసులు. Hyderabad Bollaram పరిధిలో తెల్లవారుజామున రోడ్డు ప్రమాదం జరిగింది. అల్వాల్ నుంచి హకీంపేటకు భారీ లోడుతో వెళ్తున్న లారీ ఎదురుగా వస్తున్న కారును ఢీకొట్టింది. ఈ ఘటనలో కారు డ్రైవర్కు గాయాలయ్యాయి. ప్రమాదంతో గంటల తరబడి ట్రాఫిక్ జామ్ అయింది. దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. లారీని రోడ్డుపై నుంచి తొలగించి ట్రాఫిక్ను పునరుద్ధరించేందుకు ప్రయత్నం చేస్తున్నారు ట్రాఫిక్ పోలీసులు.